Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మీ సేవా సెంటర్ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గంగా గోపి అధ్యక్షతన జరగగా ఈ కార్యక్రమంలో జి సూర్యకిరణ్ మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించిన కార్మికుల హక్కుల చట్టాలను 28 రకాల సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా ప్రవేశపెట్టడం దుర్మార్గమని, తక్షణమే కార్మికులకు హక్కులకు భంగం కలిగించే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సిపిఎం పార్టీ జంగారెడ్డిగూడెం మండల కమిటీ, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు హాని కలిగించే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో ఆ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి రెండు కమిటీల ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్నో ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ హక్కుల కోసం తీసుకున్నటువంటి 29 కార్మిక కోడ్లను ఏదైతే కేంద్ర ప్రభుత్వం 4 కోడ్లుగా మార్చి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి లేబర్ కోడ్లను, అదే క్రమంలో పని దినాలు పెంపు, అదే క్రమంలో పని గంటలు ఎక్కువగా రావడం, వాళ్ళకి పనికి తగ్గ వేతనాలు ఇవ్వకపోవడం, ప్రమాదశాస్తు జరిగితే సంఘటనలకు వచ్చే వాళ్ళకి కావలసిన బెనిఫిట్స్ లేకపోవడం, అనేక విషయాలతో ఈ 4 లేబర్ కోడ్లు అందులో ఉన్నాయి. కనుక తక్షణమే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు హాని కలిగించే 4 లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
4 లేబర్ కోడ్లను నశించాలి రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు
ఏంటన్నా రద్దు చేయాలి,
ఉన్నాయన్న, ఉన్నాయి.
నశించాలి. కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి.
ఉన్నానన్న, షాప్ దగ్గర ఉన్నా.
నాలుగు లేబర్ కోడ్లను కార్మిక హక్కులను కాలరాసి నాలుగు లేబర్ కోడ్లను నశించాలి.
గమ్మున వస్తే ఉంటాను, లేకపోతే మళ్ళీ టైం పడుద్ది. అలాగే.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రచ్చనగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ చైతన్య అలాగే డాక్టర్ రవితేజ మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ ని సంప్రదించాలని సూచించారు. అంతేకాకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వేళలా వైద్య సేవలు అందిస్తున్నామని తెలియజేశారు.
వస్తున్నాడని చెప్పి దారిలో ఎదురవుతారేమో.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్రీరవితేజ పసుమర్తి. ఇక్కడ రాచనగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. మా ఆరోగ్య కేంద్రంలో వచ్చేటప్పటికి అన్ని విధాల సేవలు, అన్ని రకాలైన స్టాఫ్ అందుబాటులో ఉన్నారు. 24 గంటలు మేము అందుబాటులో ఉంటాము. ఎస్పెషల్లీ మనకి ఫారెస్ట్ ఏరియాలో ఉండడం వల్ల ఈ వైరల్ డిసీజెస్ కానీ, మలేరియా, డెంగ్యూ వంటి కీటకాల వల్ల వచ్చే వ్యాధులు బాగా ఎక్కువగా ఉన్నాయి. దయచేసి ప్రజలందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఆర్ఎంపీల దగ్గరికి కానీ, మీ అందరు మీరు మందులు కొనుక్కుని వాడటం కానీ ఇట్లాంటి పనులు చేయకుండా డాక్టర్ గారి దగ్గర రండి, మా టెస్టులు చేయించుకోండి. టెస్టులు చేయించి దానికి అనుకూలంగా మేము మందులు ఇస్తాము. చెప్పేంత ఇచ్చిన మందులన్నీ కూడా తగినంత టైం వరకు వాడి దాన్ని బట్టి అవకాశం అయితే, అవసరమైతే మళ్ళీ ఫర్దర్ టెస్టింగ్లు చేసి మేము ఇంజక్షన్స్ అవి పెడతాం. మీ అంతట మీరు ఇంజక్షన్స్ అని చెప్పి మందులు అని చెప్పి వాడేసి లివర్లు, కిడ్నీలు పాడు చేసుకుని చాలా మంది కేసులు వస్తున్నాయి. దాని ద్వారా కేవలం మీ ఒక్కరికే కాదు, మీరు యాంటీబయాటిక్స్ ఎలా పడితే వాడి అలా వాడి ఇండిస్క్రిమినేట్ గా వాడడం వల్ల మీకు మాత్రమే కాకుండా సమాజానికి కూడా హాని జరుగుతుంది. ఎట్లా అంటే యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే ఒక చాలా పెను ప్రమాదం మనకు కొంచెం ఉంది యాంటీబయాటిక్స్ ఎలా పడితే అలా వాడడం వల్ల. సో మీ అంతా మీరు మందులు వాడకుండా మా దగ్గరికి వచ్చి వాడుకోవాలని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనది కొంచెం ఏజెన్సీ ఏరియా అవడం వల్ల, గిరిజన ప్రాంతం అవడం వల్ల కొన్ని మూఢనమ్మకాలు అవనివ్వండి, కొన్ని ముందు నుంచి ఉండిపోయిన నాటుకుపోయిన అపనమ్మకాల వల్ల ఏంటంటే గర్భిణీ స్త్రీలు టైంకి రాకుండా ఇంట్లో డెలివరీ చేసుకోవాలనుకోవడం, లేకుంటే మేము మందులు ఇచ్చిన రెగ్యులర్ గా వాడకపోవడం వల్ల రక్తహీనత చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ మన దగ్గర. సో దయచేసి రక్తహీనత లక్షణాలు ఏంటో మా ఏఎన్ఎంస్కి ఆశాస్తో మేము చాలా విస్తృతంగా ప్రచారం చేయిస్తున్నాము. వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎన్సిడిసి సర్వే కవనివ్వండి, ఏఎన్సీ సర్వే కవనివ్వండి, లెప్రసీ సర్వే కవనివ్వండి, ఏ సర్వేకైనా మీరు వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వైద్యం చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ద్వారా డాక్టర్ గారే నెల నెల మీ ప్రాంతంలో ఉన్న సబ్ సెంటర్ దగ్గరికి వస్తాము. అక్కడ నుంచి బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇంటింటికి వచ్చి కూడా వైద్య సేవలు అందిస్తున్నాము. సో వీటన్నిటిని వినియోగించుకోవాలి.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న స్వామి వారి అంతరాలయ దర్శనాన్ని పునఃప్రారంభించినట్లు దేవస్థానం అధికారులు ప్రకటించారు. అలాగే అంతరాలయ దర్శనం కలిపి భక్తులకు 2 లడ్డూల ప్రసాదంతో ప్రత్యేక టికెట్ ధరను ఒకరికి 500 రూపాయలుగా నిర్ణయించి శని ఆదివారాలు ప్రత్యేక దినంలో నిలుపుదల చేస్తామని ఆలయ అధికారులు తెలియజేశారు.
మీ అమ్మ ఉన్న వాళ్ళు పంపియే. 500 టికెట్ ఒక నిమిషం ఆగు. ఒక సెకండ్ వాళ్ళు వెళ్ళాలి కదా.
గోవింద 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 గోవింద.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం రావింకంపాడు పంచాయతీ పరిధిలోని నులకనివారిగూడెం వాస్తవ్యుడైన నులకని నెలరాజు యువకుడిపై గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు దాడి చేసిన ఘటనలో సదరు వ్యక్తులపై హత్య కేసులు నమోదు చేయాలని ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. వివరాల ప్రకారం నెలరాజుకు తండ్రి వారసత్వంగా గ్రామంలో 2 ఎకరాలు 32 సెంట్లు భూమి ఉందని, అయితే భూముల్లోకి వెళ్లకుండా గ్రామస్తులు కొంతమంది అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినందువల్ల గ్రామానికి చెందిన కొందరు యువకులు తనపై దాడి చేసి తల పగలగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాది కామవరపుకోట మండలం తొలకనివారిగూడెం రాగింపడి పంచాయతీ సార్.
గట్టి మాట్లాడండి, కెమెరా ఇంకా చూడండి.
మాకు అక్కడ పొలం కొంచెం ఉంది సార్, 2 ఎకరాల పైగా అక్కడ నులకనివారిగూడెం గ్రామంలో సార్. అది మా తాతల కాడి నుంచి అలాగా మా నాన్నగారు తర్వాత మేము అలాగా సాగు చేసుకుంటున్నామండి దాంట్లోనే. తర్వాత అయితే ఏం జరిగిందంటే 4 సంవత్సరాలు బట్టి దాన్ని వెళ్తానికి కింద పై పొలం వాళ్ళు దారిని ఆక్రమించుకుని దారి అమ్మటి వెళ్ళాలంటే ఆదూరి శ్రీను, రాయల లక్షణం వీళ్ళు మా మీద దారిని అలా పొలంలో కలిపేసుకుని అక్కడ భూమి లేదు, వాళ్ళకి పట్టా లేవు, ఏమీ లేవు అని చెప్పి ఒకసారి రిపోర్ట్ రాసేవారు. తర్వాత దాని మీద ఆర్డీఓ గారు కలెక్టర్ గారు మళ్ళీ పెట్టుకుంటాం మళ్ళీ ఒకసారి దారి ఉంది స్పష్టంగా అని చెప్పి రాశారు. దారి కూడా తీసామని చెప్పి రాశారు. కానీ అది స్పష్టంగా అది వస్తాం, చూపిస్తాం, వెళ్ళిపోతాం, మళ్ళీ వాళ్ళు యథావిధిగా కలిపేసుకుంటాం. ఇటువంటివన్నీ జరుగుతాయని చెప్పి ఒకసారి మేము ఆర్డీఓ గారి దగ్గర కొంచెం చెప్పాము సార్ మా బాధ అంతా. ఆర్డీఓ గారు కూడా తక్షణమే దీన్ని పరిష్కరించండి, ఇలా ఇబ్బంది పెట్టకూడదు. అసైన్మెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ దారి లేకపోయినా సరే యాక్ట్ ఉంది కానీ దాని ప్రకారం దారి ఇవ్వాలి మనం. మీరు ఉన్న దారిని ఎందుకు తీయలేకపోతున్నారు, లేదంటే పోలీస్ యాక్షన్ తీసుకొని పోలీస్ కంప్లైంట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి విఆర్ఓ మీద కూడా ఇన్ని సంవత్సరాలు బట్టి ఇది పరిష్కారం చేయట్లేదు కాబట్టి ఆవిడ మీద కూడా యాక్షన్ తీసుకొని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారండి. ఆర్డీఓ గారు చెప్తున్నారు వీళ్ళు ఎంఆర్ఓ విఆర్ఓ కూడా స్థానికంగా ఉన్న ప్రెసిడెంట్ కొంతమంది వీళ్ళంతా కూడా ఒక మాట మీద ఉండేవాళ్ళు. వాళ్ళ మాటల ప్రకారం ఇలా జరుగుతుంది. వాళ్ళకి చెప్పింది ఏంటంటే వీళ్ళు ఇది పెద్దది అయ్యేటట్టు ఉంది, ఏదో ఒకటి మీరే పరిష్కారం చేయమని చెప్పి ప్రెసిడెంట్కి చెప్పారంటండి. ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పారంట. వాళ్ళు నా దగ్గరకు వచ్చి మేము ఏదో ఆర్డీఓ కంప్లైంట్ పెడుతున్నాం అంటున్నావు, ఎందుకు మేము పరిష్కారం చేసేస్తాం.
నెలరాజు తగు చాలా చాలా క్రితం జరుగుతుంది.
కెమెరా ఇంకా చూడండి.
అయితే పెద్దలు పరిష్కరిస్తారనుకున్నాం కానీ ఇంత హత్యా ప్రయత్నం దాకా వెళ్ళొద్దని మేము అనుకోలేదు. మనోడు మా పార్టీకి లెటర్ పెట్టి, అన్నయ్య మీరు మాకు న్యాయం చేయాలన్నయ్య, ఇలా జరుగుతుంది, నాకు పూర్వకాలం నుండి వ్యవసాయ భూమి ఉంది, దారి ఉండేది, కానీ ఇప్పుడు దారి లేదని మనోళ్ళే కొంచెం నా మీద ఇలా చేస్తున్నారు, అది చేసి పెట్టాలన్నయ్య, మేము కేసులు కట్టినా సరే ఎస్ఐ గారు నా మీద తలకాయ బద్దలు కొట్టేసినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు అన్నయ్య అన్నారు. ఇప్పుడు ఎస్పీ గారిని కలిసి ఎవరైతే ఇతని మీద హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు అంటే సెక్షను 109 సెక్షన్ ప్రకారం హత్యా ప్రయత్నం చేస్తే హత్య తలకాయ బద్దలు కొట్టి 10 కుట్లు పడినాయి అంటే ఒక చిన్న ఏదో చిన్న పొలం గట్టు తగుగా కాకోకుండా అది ఒక ఉద్దేశపూర్వకంగానే ఒక పంచాయతీ ప్రెసిడెంట్ ప్రధాన పౌరుడు చేలోకి రా పరిష్కరిస్తానని చెప్పి అతను ఒక్కనే రమ్మని అవతల నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి దాడి చేపించారంటే ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కామరకోట ఎంఆర్ఓ గారు, జంగాడం ఆర్డీఓ గారు, ఈ కుర్రోడు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని తడికలపూడి గ్రామంలో 5 ఎకరాల 14 సెంట్లు దళిత భూమి కబ్జా చేసిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి ఆల రంగారావు, మరో వ్యక్తి కురాకుల శ్రీనివాసరావు అనే భూ కబ్జాదారులపై అధికారులు వెంటనే ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేసి బాధిత ఎస్సీ మహిళ కొణిదెల విజయకు న్యాయం చేయాలని దళిత సంఘాల ఆధ్వర్యంలో గురువారం ఏలూరులో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద బాధితురాలతో కలిసి ధర్నా చేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు నేతల రమేష్ మాట్లాడుతూ ఎస్సీ మహిళ అయిన తడికలపూడి గ్రామానికి చెందిన కొణిదెల విజయకు చెందిన భూమిని గ్రామంలోని వ్యక్తులు కబ్జా చేయడం దారుణమన్నారు.
న్యాయం చేయాలి శ్రీమతి కొణిదెల విజయమ్మకే. భూ కబ్జాదారులపై వెంటనే ఈ రోజున ఇక్కడ ఏలూరు జిల్లా కేంద్రమైన ఏలూరులో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తడికలపూడి గ్రామానికి చెందిన శ్రీమతి కొణిదెల విజయకు చెందినటువంటి 5 ఎకరాల 14 సెంట్ల ఎస్ఐండ్ భూమిని తడికలపూడి స్థానికులైనటువంటి భూస్వాములు, పెట్టుబడిదారులు, ఉద్యోగస్తులైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఆళ్ల రంగారావు అలాగే కూరాకుల శ్రీనివాస్ అనే అతను వీళ్ళని దౌర్జన్యం చేసి భూమి నుంచి బయటకు నెట్టివేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిని నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళు ఆక్యుపై చేసుకుని గత 25 సంవత్సరాల నుంచి వీళ్ళని నానా తిప్పలు పెడుతున్నారు. ఈ విషయంలో అటు పోలీసు వారు కానీ రెవెన్యూ అధికారులు కానీ బాధిత కుటుంబానికి ఏ విధమైనటువంటి న్యాయం జరిపించలేదు. మరి ఏమో అనేక సార్లు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి అనేక వినతి పత్రాలు గత 25 సంవత్సరాలుగా ప్రభుత్వం చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉంది. అయినా కూడా ఈ రోజు కూడా ఏ విధమైనటువంటి న్యాయం జరగకుండా కాలయాపన చేస్తున్నారు. పైగా ఆర్థిక ప్రలోభాలకు లొంగినటువంటి ఆనాటి 2016లో ఉన్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓ గారు ఏమిటి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో పెండింగ్ లా ఉన్నా కూడా వాళ్ళ భూమిని సంపూర్ణమైనటువంటి పూర్తి న్యాయ విచారణ జరిపించి బాధితురాలైనటువంటి విజయమ్మకి పూర్తి స్థాయిలో న్యాయం జరపకపోతే కనుక మేము జిల్లా స్థాయి వ్యాప్త ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు కొణుగుల విజయ అండి. మేము తడికలపూడి అండి నాది. మేము ఎస్సీ మాల కులానికి చెందిన వాళ్ళమండి. అయితే నాకు గవర్నమెంట్ వారు 5 ఎకరాల 14 సెంట్ల భూమి నాకు ఇచ్చారండి. ఇస్తే అది దానిలోనూ మేము జీడి మొక్క పెట్టుకుని పెంచుకుంటుండగా నా భర్తకి కాలు యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు రెండు కూడా విరిగిపోయినాయండి. ఇరిగిన తర్వాత మా అక్కడ నుంచి బంధువుల దగ్గరికి వచ్చి వైద్యం అయి చేయించామండి. చేయించిన తర్వాత మేము మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ వ్యవసాయం చూసుకుంటుండగా వాళ్ళ రంగారావు, కోరాకుల శ్రీనివాసు, తండ్రి గడ్డి అండి, వాళ్ళు నా భూమిని వాళ్ళు కబ్జా చేశారండి, ఆక్రమించుకున్నారు. నేను ఊళ్ళో పెద్దల దగ్గరికి వెళ్ళాను, ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళా, ఎంపీటీసీ గారి దగ్గరికి వెళ్ళా, అందరి దగ్గరికి వెళ్తే వాళ్ళు మా మాట వినరమ్మా, నువ్వు వెళ్ళి ఎంఆర్ఓ గారికి చెప్పు వెళ్ళి అనేసి అన్నారండి. వెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి చెప్పానండి. సరే పిలిపేతాను, చూద్దాము, మాట్లాడదాము అని చెప్పేసి ఎంతో కాలం నన్ను తిప్పారండి. అక్కడ నుంచి మళ్ళీ ఆర్డీఓ గారికి వెళ్ళి చెప్పానండి. అక్కడ వాళ్ళు న్యాయం చేయలేదండి. ఇక్కడ ఎంఆర్ఓ గారు నాకు న్యాయం చేయలేదండి. మళ్ళీ కలెక్టర్ గారికి ఎన్నోసార్లు నేను కాగితాలు పెట్టుకున్నానండి. తర్వాత 2016లో జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో వేసుకున్నానండి. వాయిదాలు జరుగుతూనే ఉన్నాయండి, జరుగుతున్నాయి కానీ నాకు న్యాయం మాత్రం చేయట్లేదండి. వేణుగోపాల్ రెడ్డి గారు కూడా అప్పుడు ఇది ఎస్సీల భూమి కదా, ఇది మీకు బీసీలకి ఎలా చెందుద్ది అనుకున్నారని ఆయన అడిగారండి. తర్వాత మన దాత్రి రెడ్డి గారు కూడా మధ్యలో ఇంకొక ఇద్దరు అయిపోయారండి. మళ్ళీ దాత్రి రెడ్డి గారు మొన్న వెళ్ళినప్పుడు కూడా ఆవిడ దగ్గరికి వచ్చి వాళ్ళు నుంచున్నారు, నేను వెళ్ళి నిలబడ్డాను, మీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయో పట్టుకురమ్మని చెప్తే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, విఆర్ఓ వీళ్ళందరూ కూడా మామూలుగా నుంచున్నారు, మా దగ్గర ఎలాంటి కాగితాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.